హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక దిశ మార్చిన అల్పపీడనం రేపటి నుండి ఈ జిల్లాలకు భారీ వర్షాలు అంటూ ఇప్పుడిప్పుడే వచ్చిన వెదర్ రిపోర్ట్ గురించి ఒకసారి మనం పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణకు మరోసారి వాతావరణ శాఖ భారీ వర్ష హెచ్చరికను జారీ చేసింది. బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా రానున్న నాలుగు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. మంగళవారం మరో అల్పపీడనం పొంచి ఉన్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ క్రమంలో ఆయా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేసింది. ఈశాన్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం సగటున సముద్ర మట్టానికి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉందని, ఈ ప్రభావంతో రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని పేర్కొంది. కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు, ఉరుములు, మెరుపులతో కూడిన భారీ వానలు పడే అవకాశం ఉందని అధికారులు హెచ్చరించారు. ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇక వర్షంతో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కూడా పడే అవకాశాలు ఉన్నాయని వెల్లడించారు. ఇక తెలంగాణలో మంగళవారం కొత్తగూడెం, హనుమకొండ, జగిత్యాల, భూపాలపల్లి, కరీంనగర్, ఖమ్మం, మహబూబాబాదు, ములుగు, నిర్మల్, నిజామాబాదు, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, వరంగల్ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ చెప్పింది. జనగాం, ఆదిలాబాదు, కామారెడ్డి, జనగాం, ఆసిఫాబాదు, మంచిర్యాల, మెదక్, నల్గొండ, సంగారెడ్డి, సిద్దిపేట, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. బుధవారం కొత్తగూడెం, భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని అంచనా వేశారు. ఆదిలాబాదు, హనుమకొండ, కామారెడ్డి, ఖమ్మం, ఆసిఫాబాదు, మంచిర్యాల, మెదక్, నిర్మల్, నిజామాబాదు, పెద్దపల్లి, సంగారెడ్డి, వరంగల్ జిల్లాల్లో భారీ వర్షాలుంటాయని హెచ్చరికలు జారీ చేశారు. ఈ నెల నాలుగో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ నిపుణులైతే అంచనా వేశారు. ఇక ఇదిలా ఉండగా గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఆదిలాబాదు, ఆసిఫాబాదు, నిర్మల్, జగిత్యాల, కరీంనగర్, కామారెడ్డి, పెద్దపల్లి, మంచిర్యాల, వరంగల్లు, ములుగు, కొత్తగూడెం జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిశాయి. ములుగు జిల్లా ఏటూరు నాగారంలో పదకొండు పాయింట్ ఏడు, కొత్తగూడెం జిల్లా ఇల్లెందులో పదిహేను, కొత్తగూడెంలో పంతొమ్మిది పాయింట్ రెండు, ఇక నాగులపల్లిలో పన్నెండు, మహబూబాబాదు జిల్లా భూపతిపేటలో పదకొండు పాయింట్ తొమ్మిది సెంటీమీటర్ల భారీ వర్షపాతం రికార్డయిందని టీజీడీపీఎస్ వివరించింది. తాజాగా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా రానున్న రోజుల్లో వర్షాలు తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని, ప్రజలంతా కూడా జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది.